పొగ తాగడం, మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరమే కాదు, అది మీకు, మీ కుటుంబానికి, ఈ సమాజానికి ఏమాత్రం మంచిది కాదు. దీని పేరు లిజ్జి. మనమే దీనికి పిల్లలు పుట్టకుండా స్టెరిలైజ్ చేయించాం.
ఏమిటో వీటి చేదస్తాం. ఏంటి బ్రో ఇదంతా?
ఏ
ప్రతిరోజు కుక్కలకి అన్నం పెట్టడం, వాటికి బాగోలేకపోతే మందులు ఇవ్వడం, ఏంటి ఇదంతా? పిచ్చి కాకపోతే.
చూడు, ఆకలేస్తే అడుగుతాం, బాధేస్తే చెప్తాం. అవి మూగజీవాలు, అడగలేవు, చెప్పలేవు. రవంత కనికరం, నాలుగు మెతుకులు. నేనే కాదు, నువ్వు కూడా వాటి పట్ల ప్రేమ చూపాలి.
ఏం అవసరం లేదు, నాకంత ఓపిక లేదు.
అరే, ఎవరో పడిపోయారు, పద సేవ్ చేద్దాం.
హలో, ఏంటి బ్రో, ఇందాకంటే ఏదో చెప్పావు, ఇప్పుడు అక్కడ ఉన్నది మనిషి, ఆయన అడగలడు, చెప్పగలడు. దీనికేం చెప్తావు? చూడు, ఈ సెంటర్లో ఈ సీన్లు శరా మామూలే. తాగి పడిపోయాడు, నిషా దిగాక ఆడే లేచి వెళ్తాడు.
చూడు, రోడ్డు మీద అలా మనిషి పడిపోతే డిస్కషన్ ఏంటి? రా.
సరేపా.
స్టాప్. My God. చూడు, నువ్వు అన్నట్టు ఈయన తాగలేడు, ఎందుకంటే ఆ వాసన రావట్లేదు. ఒకవేళ తను తాగి ఉన్నా కానీ ప్రాణం మీదకి వచ్చినప్పుడు సాయం చేయాల్సిందే. Condition very serious. Call the ambulance, call
ambulance. Hello.
Hi Bunty, take it. చిన్నది దా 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 దా.
మాకేమో బ్రెడ్, మీకేమో చికెను.
ఇంకా కావాలా?
రాసి పెట్టి ఉండాలి.
Take it.
నేటి ఘటనా సంఘటన కార్యక్రమంలో ఒక వాస్తవ సంఘటన మీకోసం ఎక్స్క్లూజివ్లీ. ఒక కాకికి కష్టం వస్తే 10 కాకులు వచ్చి వాళ్తాయి. అదే గనక రోడ్డు మీద ఒక మనిషి పడుంటే అతనికి కష్టం వస్తే ఒక్కరు కూడా సాయపడరు. ఆ మనిషి ప్రాణం మీదకు వచ్చి రోడ్డు మీద పడుంటే మా ప్రయాణమే ముఖ్యం అనుకొని వెళ్ళిపోతుంటారు. అంతా పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నారు.
ఆవిడున్నాడుగా పరోపకారి పాపన్న ఇక్కడ.
కరెక్ట్గా ఆ టైంలోనే.
ఇప్పుడే కరెంటు పోవాలా?
నానే, కాస్త ఎవరు వచ్చారో చూడు.
చూస్తాం బాబు. ఎవరు? ఎవరది? ఎవరు?
రోడ్డు మీద పడి ఉన్న ఒక ఆయన్ని సిపిఆర్ చేసి అంబులెన్స్కి కాల్ చేసి పంపించింది ఎవరు? అడిగేది మిమ్మల్నే. ఎవరది?
అబ్బే, నాకు ఆయనకి ఏ సంబంధం లేదండి. వద్దు వద్దు అంటుంటే మావోడే మానవత్వం మట్టిగడ్డ అని చెప్పేసి ఇదిగో ఇంత దాకా తెచ్చాడు. అయినా వాడు కూడా మంచోడేనండి.
తప్పుకో, ఏమైంది
రిస్క్ అని చెప్పాను కదా, దాని గురించే వచ్చాడు. వద్దు వద్దు అంటున్నా, నాతో కాల్ చేయించావు.
ఇప్పుడు? ఏమైందని నువ్వాగు. అవును సార్, నేనే కాల్ చేసి 108కి అప్పగించాను. ఏమైంది సార్?
ఇంతకు మీరు కాపాడింది ఎవరినో తెలుసా?
బొబ్బిలి పులి! సొసైటీలో జరుగుతున్న అన్యాయాలకి, అక్రమాలకి, దారుణాలకి అన్నిటికీ వేసారి విసిగి ఇలా తయారయ్యాను. ఏయ్ హోమ్! బిచ్చగాడి వేషంలో మందు పాత్ర పెట్టి నిన్ను లేపేయాలనుకున్నాను. బట్ నీ గుడ్ లక్, నా బ్యాడ్ లక్. నాకు హార్ట్ స్ట్రోక్ వచ్చి నువ్వు తప్పించుకున్నావు. ఇప్పుడు నేను బతికానుగా, నిన్ను చంపేస్తా.
థ్రిల్లర్ చూడ్డం తగ్గించు. ఇంతకు మీరేమనుకుంటున్నారు?
<laughs> మీది కాస్త ఫ్యాంటసీనే, బట్ ఆయన కంటే కొంచెం దగ్గరగా ఊహించారు. అయినా తినబోతూ రుచి అడగడం ఎందుకు, రండి నాతో.
ఏంటి సార్ ఎంత పైకి తీసుకొచ్చారు, ఎక్కడ తీసుకెళ్తున్నారు?
రండి. మీరు బాలాజీ అండ్ బాలాజీ కంపెనీ పేరు విన్నారా?
ఓ Tata Birla, Balaji and Balaji, Johnson and Johnson very popular పేర్లు కదండి.
అంతేకాదు, ఆయా కంపెనీల పేర్లు వాటి ఫౌండర్లవే అన్న విషయం మీకు తెలుసా?
ఓ కరెక్టే కదా.
రండి నాతో.
మీరు
సార్
లీవ్ దెమ్, వీరే ఆయన ప్రాణదాతలు.
ఓకే సార్, వెళ్ళండి.
సార్ ఆయన
ఆయనే మీరు కాపాడిన బిచ్చగాడి గెటప్లో ఉన్న rich man, Balaji and Balaji company founder Balaji గారు.
అరే
ఏ నమ్మశక్యంగా లేదా? అసలేం జరిగిందంటే, ఏంటయ్యా ఇది?
సార్, చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చింది అంతే.
నాకు ఎప్పటినుంచో చిన్న కోరికుందయ్యా.
ఏంటి సార్ అది?
నేను బిచ్చగాళ్ళ గెటప్ వేసుకుని రోడ్డు మీద చెత్తలేరుకుంటూ నలుగురిని నా పర్ఫార్మెన్స్తో ఎంతవరకు నమ్మించగలను చెక్ చేసుకోవాలనుందయ్యా.
సార్, అంత పని చేయకండి సార్, శాంతి భద్రతకు భంగం కలుగుతుంది సార్. మీరు బయటకు వస్తేనే ఎంతోమంది అజ్ఞాతంగా మీకోసం సెక్యూరిటీగా వస్తాం సార్. అలాంటిది మీరు రోడ్డు మీద అలా బయలుదేరారంటే కొంపలు అంటుకుంటాయి సార్. అంత పని మాత్రం చేయకండి సార్.
అలా అంటారని కాబట్టే ఏదో ఒక రోజు మీ ఎవ్వరికీ చెప్పకుండా ఆ గెటప్ వేసుకుని బయటకొచ్చి సక్సెస్ఫుల్గా నలుగురిని నమ్మించాక అప్పుడు మీకు చెప్తా.
సార్, అంత పని చేయకండి సార్. మిమ్మల్ని నమ్ముకొని మా కుటుంబాలన్నీ ఉన్నాయి. మిమ్మల్ని నమ్ముకొని వేల కుటుంబాలు ఉన్నాయి సార్. అవన్నీ రోడ్ల మీద పడిపోతాయి సార్. Please sir.
నా చిరకాల వాంఛ, నా స్వప్నం నెరవేర్చుకోవాలనుకుని బిచ్చగాడ్లా గెటపేసుకుని రోడ్డెక్కాను. అంతా ఎవరి పనుల్లో వాళ్ళున్నారు. రోజూ ఆటోగ్రాఫ్ల కోసం, అపాయింట్మెంట్ కోసం తహతహలాడేవారెవరూ లేరు. నేను దగ్గరకొస్తున్నానంటేనే దూరంగా జరిగిపోతున్న వారిని చూస్తుంటే భలే తమాషాగా అనిపించింది.
తాత, డబ్బులిద్దాం.
ఏంటి నాన్న? వద్దు, నీకు బిక్కి కొనాలిదా. బిచ్చగా నాన్న, తాక్కూడదు.
<laughs> కానీ ఆ ఆనందం ఎంతోసేపు నిలవలేదు. నాకు స్ట్రోక్ వచ్చింది. హెల్ప్ హెల్ప్ అని అరవాలనుంది, కానీ మాట రావడం లేదు. విని వినపడని నా మాటలకు, సైగలకు నిజంగా నన్ను బిచ్చగాడని, పిచ్చివాడని అనుకుని అంతా వెళ్ళిపోతున్నారు. నా గెటప్ బాగా సూట్ అయిందని, నా పర్ఫార్మెన్స్ అదిరిందని ఆనందపడాలో, లేక నేను మరి కొద్దిసేపట్లో చనిపోతున్నానే అని బాధపడాలో నాకు అర్థం కాలేదు. సరిగ్గా అదే సమయంలో నువ్వు దేవుళ్ళ వచ్చావయ్యా.
సార్ భలేవారు సార్, ఇందులో నేను చేసింది ఏముందండి?
అలా అనకు. నాకు చలనం లేకపోయినా ఆ సమయంలో నాకు అన్నీ వినిపిస్తున్నాయి, అంతా కనిపిస్తోంది.
రోడ్డు మీద ఎవరైనా పడిపోతే కనుక అతను తాగున్నాడనో లేకపోతే వేరే ఇతర కారణాలు ఏవేవో చెప్పు, అతన్ని బిచ్చగాడని పట్టించుకోకపోవడం చాలా తప్పురా. ప్రాణాలకి ధనిక పేద భేదం లేదు. ప్రాణాలు పోతున్న పోవడం నాగరికత చిచి. ప్రాణం పోవడానికి ఒక్క క్షణం చాలరా, ప్రాణం విలువ తెలియాలి. ఒకవేళ నిజంగా ఇతను తాగి ఉన్నా కానీ వాళ్ళ ఫ్యామిలీ ఏం తప్పు చేసింది, వాళ్ళకి ఎందుకు శిక్ష వేయాలి? రోడ్డు మీద బట్టలు లేకుండా ఎవరైనా ఒక మనిషి కనిపిస్తే డ్రైనేజ్ వాటర్ తాగుతున్నా కానీ వాళ్ళని పట్టించుకోకుండా పోవడం అనేది మన మనిషి జన్మకే సిగ్గు చేటరా. అంబులెన్స్ కి కాల్ చేయరా. My God, పల్స్ రేటు పడిపోయింది, ఊపిరి ఇవ్వాలి.
బ్రో, అసలే కరోనా ఉంది, కాస్త.
నువ్వు మనిషివేనా? Call ambulance, call call.
నువ్వు చెప్పింది చాలా నిజం. ప్రాణం ఎవరికైనా ఒకటే. అది ఆ బిచ్చగాడి వేషం వేస్తే గానీ నాకు తెలియలేదు. ఈ కోటీశ్వరుడి గెటప్లో ఉన్నప్పుడు అంతా నేనంటే భయభక్తులతో శ్రద్ధాశక్తులు చూపించడమే నాకు తెలుసు. కానీ చిల్లి గవ్వలేని బిచ్చగాళ్ళ రోడ్డెక్కాక నిజమైన మానవత్వం ఎలా ఉంటుందో అప్పుడు కానీ తెలియలేదు. రోడ్డునొక మనిషి పడిపోతే తాగున్నాడనో, లేకపోతే ఇతడన్నట్టు ఏ అంటు రోగాలుంటాయనో రకరకాల సంశయాలతో చాలామంది హెల్ప్ చేయడానికి వెనకంజ వేస్తారు. ఒకవేళ సాయం చేస్తే ఏ స్టేషన్ల చుట్టూ తిరగాలనో, కోర్టు మెట్లు ఎక్కి దిగాలనో, ఇలా లేనిపోనివన్నీ ఊహించుకుని సాయం చేయాలనే ఆలోచన్నే పాతిపెట్టేస్తారు. ఆపదలో ప్రమాదంలో ఉన్న వ్యక్తి కనిపిస్తే అటు చూడకుండా తల తిప్పేసుకుని వెళ్ళిపోయేవారు కొందరైతే, మరికొందరు తాము సాయం చేయకపోగా తను సాయం చేయలేని చేతకానితనం కప్పిపుచ్చుకోవడానికి అవతల వ్యక్తిని తాగుబోతని చిత్రించి సాయం చేసేవారిని కూడా చెయ్యనీయకుండా తనను తాను సర్ది చెప్పుకుంటారు. అలాంటి వారిలో నీలా ఒక్కడు ఒక్కడుగు ముందుకేసి ఇచ్చే ఆపన్నహస్తం, ఒకే ఒక చిన్న ఊపిరి ఈ రోజులా మాట్లాడేలా చేసింది. నా ఆరోగ్యం కోసం పూజలు చేస్తున్నా నా వాళ్ళందర్నీ కూడా చూసేలా చేసింది. బైదివే, ఏం చేస్తున్నావు?
చిన్న చిరుద్యోగం సార్. ఆ వచ్చేదాంతోనే నాకు, కుక్కలకి, పక్షులకి అన్నిటికీ ఆధారం వాడే sir.
Is it? <laughs> చూడు, మన సినిమాలోలా నేనేదో బ్లాంక్ చెక్ ఇచ్చేసి నచ్చినంత రాసుకో అనో, లేక నా కోట్ల ఆస్తికి నువ్వే వారసుడు అన్న అతిశయోక్తులు చెప్పను. బట్ నీలో మానవత్వం ఎప్పటికీ బతికేలా, నాలా 10 మందిని బ్రతికించేలా నిన్ను కాపాడుకుంటాను. ఇది మాత్రం promise.
Thank you sir, thank you so much.
Thank you very much sir.
Oscar Wilde రచించిన మోడల్ మిలియనేర్ని తలపింపచేసేలా ఉన్న ఈ వాస్తవ సంఘటనని చూసి రోడ్డు మీద పడున్న నిస్సహాయులకు సాయం చేసి మన మానవత్వాన్ని చాటుదాం.